తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం సిరిగిరిపురం గ్రామంలో స్థానిక సంస్థల ఎన్నికల సందడి నెలకొంది. ఇక్కడ గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది. ఈ ఎన్నికల్లో గెలుపు గుర్రం కోసం తీవ్రంగా అన్వేషించిన కాంగ్రెస్ మరోవైపు ఎట్టకేలకు ఈ ఎన్నికల్లో పాజిటివ్ ప్రభంజనం సృష్టించే దిశగా కీలక నిర్ణయం తీసుకుంది. సిరిగిరిపురం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా విద్యాధికురాలు మరియు కాంగ్రెస్ నేత ఇంద్రకంటి వెంకటేష్ గౌడ్ సతీమణి మంజులను సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. దీంతో పార్టీ శ్రేణుల్లో కథలకు నెలకొంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోస్ట్ గ్రాడ్యుయేట్ వరకు చదివిన విద్యాధికురాలు ఇంద్రకంటి మంజుల వెంకటేష్ గౌడ్ పోటీ చేస్తూ ఉండడం ఫలితంగా దీటైన అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ రంగంలోకి దింపింది అనే టాక్ వచ్చింది.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం సిరిగిరిపురం గ్రామంలో ఉన్నాము. ముఖ్యంగా సిరిగిరిపురం గ్రామంలో గ్రామ పంచాయతీల ఎలక్షన్స్ హోరాహోరీగా జరుగుతున్నాయి. ముఖ్యంగా నామినేషన్ల పర్వం కూడా ముమ్మరంగా సాగుతుంది. ముఖ్యంగా బీసీ మహిళకు ఈ గ్రామంలో సర్పంచ్ పదవికి రిజర్వేషన్ అయిన నేపథ్యంలో ఇక్కడ ఈరోజు మనం ఇంద్రకంటి మంజుల వెంకటేష్ గౌడ్ గారు ఇక్కడ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వారినే ఇక్కడ వివరాలు అడిగి తెలుసుకుందాం. మంజుల మేడం గారు చెప్పండి, మీరు నామినేషన్ వేశారు కదా, ప్రచారం ఏంది పరిస్థితి?
మాకు నమ్మకం ఉందండి. ఎందుకంటే నేను ఒక 30 సంవత్సరాల నుంచి ఒక ప్రభుత్వ ఉద్యోగం పనిచేసిన, ఊరికి సేవలు అందించిన, ఎన్ని సేవలు అందించినా కానీ గత ప్రభుత్వం వాళ్ళు సరైన సదుపాయాలు లేక ఊర్లో ఏదో ఒక మూల కుంటుపడినట్టే అనిపించింది నాకు. ఆ ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా వదులుకొని వచ్చినంటే కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకంతో ఇందులోకి దిగిన. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే మహిళలకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి ముందుకు సాగుతుంది. ఆ 2 సంవత్సరాల పాలనను తీసి నా ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా వదులుకొని ఒక మహిళల రాజ్యం వచ్చింది మా ఊర్లోంచి, మహిళగా ఏం చేయగలుగుతానని దిగిన. ఇక నేను చేసేది ఏంటంటే కులాలకు మతాలకు అన్నిటికీ అతీతంగా అన్ని వర్గాలకు ప్రభుత్వం నుంచి ఏ సహాయం రావాలన్నా ఏది లబ్ధి కావాలన్నా పోరాడి తీసుకొచ్చి అందజేస్తాను ప్రజలకు. ప్రజల్లో ఉంటా, ఇంతకుముందు ప్రజల మనిషినే, ఇప్పుడు కూడా ప్రజల్లో ఉంటా, ప్రజలకు సేవ చేస్తూనే ఉంటా.
అంటే ముఖ్యంగా ప్రచారంలో ఏ ఇష్యూల మీద మీరు ఎక్కువ ఫోకస్ చేస్తారు?
ఏ ఇష్యూల మీద అంటే ఇప్పుడు మహిళలకు బస్సు ప్రయాణం ఇంత ఫ్రీ లేకుండా ఉండే, ఇప్పుడు ప్రభుత్వం ఫ్రీ బస్సు ప్రయాణం కలిగించింది. ఇప్పుడు ఏ మదర్కైనా, ఇప్పుడు నాకు కూడా ఒక ఏజ్కి వచ్చిన కొడుకులు ఉన్నారు. ఇప్పుడు యూత్ ఎట్లుందంటే డ్రగ్స్ దానివల్ల మరీ ఘోరంగా తయారైపోయింది. అది నా వయసు తల్లికి అర్థమవుతుంది ఆ బాధ ఏందో. అట్లాంటివి కూడా నేను అరికట్టడానికి ప్రయత్నిస్తా. మన ప్రభుత్వం కూడా అట్లాంటి విషయాలల్లో వాటిని నిరోధించడానికి చాలా ముందుకు వెళ్తుంది.
అది లేకుండా చూస్తాం మా ఊర్లో.
అంటే మీరు ముఖ్యంగా ఈ విలేజ్లో సిరిగిరిపురంలో ఎక్కువ సమస్యలు ఏమున్నాయని అనుకుంటున్నారు?
సిరిగిరిపురంలో అంటే సమస్యలు ఇంచుమించు కొంచెం పరిపాలన అంతా కుంటుపడింది. ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వ ఇండ్లు ఒక్కొక్క ఇండ్లలో ముగ్గురు కొడుకులు ఉండి కూడా ఒక్కొక్క రూమ్లా కాపురం చేసేటోళ్ళు కూడా ఉన్నారు. గత ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి ఉంది కానీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నది అది ఎటో మూలకిచ్చింది. మా ఊర్లో ఒక పర్సన్కి మాత్రమే అది అందింది, ఇద్దరికి అందింది. మిగతా వాళ్ళు ఎటు పోతారండి ఇక? ఇప్పుడు కట్టుకోలేని పరిస్థితి ఉంది. ఇద్దరు పిల్లల్ని పోషించి వాళ్ళ చదువులు చెప్పి వాళ్ళకి అవన్నీ చేయాలంటేనే ఎంత ఇబ్బంది అవుతుంది, భార్యాభర్త చేస్తేనే ఎంత ఇబ్బంది అవుతుందో తెలుస్తుంది వాళ్ళకి. ఎలాంటి ఆర్థిక పరిస్థితి సరిగా లేని వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాను నేను. పిల్లలు చదువుకోవడానికి కూడా ప్రభుత్వం మనకు వివిధ రకాల స్కాలర్షిప్లు, వృత్తి విద్యా కోర్సులు కూడా ప్రవేశపెట్టింది. అందులో కూడా నా పిల్లల్లాగా అనుకొని వాళ్ళకు అవకాశం కల్పిస్తా ప్రభుత్వం ద్వారా.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలని పబ్లిక్ రిసీవ్ చేసే సిచ్యువేషన్ సిరిగిరిపురంలో ఉందా?
ఉంది, 6 గ్యారంటీలు ఉంది, లబ్ధి పొందుతున్నారు కదండి, లబ్ధి పొందుతున్నారు. ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, ఫ్రీ కరెంటు బిల్లు వచ్చింది, 2 లక్షల రుణమాఫీ అయింది, రేషన్ కార్డులు వచ్చినాయి. రేషన్ కార్డులు ఒక 10 సంవత్సరాలలో రేషన్ బియ్యం లేక తినడానికి ఇబ్బంది పడ్డ వాళ్ళకి రేషన్ కార్డులు లేవు. నేను ఒక అంగన్వాడీ టీచర్ ఉన్నప్పుడు నా తోటి వాళ్ళు బాధలు చెప్పుకుంటే నేను ఏం చేయలేకపోయినా. కానీ ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు లేని వాళ్ళు ఈ ఊర్లో లేరు. ఇప్పుడు అందరికీ రేషన్ కార్డులు ఇచ్చింది. ఇప్పుడు సన్న బియ్యం కూడా, ఇప్పుడు పిల్లలు ఏంటంటే దొడ్డు బియ్యము మనం తింటున్నాము. పిల్లలు టిఫిన్ బాక్సులు దొడ్డు బియ్యం కట్టుకొని పోయేసరికి ఆ స్కూల్లో బాక్స్ ఓపెన్ చేస్తే సన్న బియ్యం దొడ్డు బియ్యం తేడా అనేది కొంచెము అర్థమవుతుంది. ఇప్పుడు సన్న బియ్యం వల్ల అందరము సేమ్ అన్నాన్ని తినగలుగుతున్నాము. అందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి thanks.
అంటే ఇప్పుడు ప్రజాసేవ రంగం అనేది సవాళ్ళతో కూడుకుంది. ఈ పాలిటిక్స్లో రావాలని మీకు సంకల్పం ఏంటి?
సంకల్పం అంటే నేను ఊర్లో ఇన్ని రోజులు సేవ చేసిన, ఊర్లో ప్రతి గడప ప్రతి ఇంట్లో ఏ సమస్య ఉంది నాకు తెలుసు. ఊర్లో నాకు తెలియని పేరంటూ లేదు. ఇప్పుడు 100 సంవత్సరాల మనిషి నుంచి ఈ రోజు పుట్టిన వాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరి పేరు నాకు తెలుసు, వాళ్ళ సమస్య అనేది నాకు తెలుసు. సమస్యలను అన్నిటి నేను ప్రభుత్వంతో పోరాడి తీసుకురాగలుగుతా, కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా చేయగలుగుతానే నాకు గట్టి నమ్మకంతో ఇక్కడ దిగ
అంటే ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వ ఈ పథకాల మీద ప్రజల్లో పాజిటివ్ దృక్పథం ఉందంటారా?
అనుభవిస్తున్నారు కదండి, అనుభవిస్తున్నారు కదా. కొన్ని పథకాలు మనకు లబ్ధి పొందుతున్నారు కదా వాళ్ళు, వాళ్ళకు ఉంది. ఇంకా మనకు గెలిపించుకుంటే ఇంకా ముందు ముందు తీసుకురాగలుగుతారని నమ్మకం వాళ్ళకి చాలా ఉంది. మధ్యలో వేరే వాళ్ళు వచ్చి ఏదేదో చెప్పినా కానీ నమ్మే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఈ రోజు కరెంటు బిల్లు కడుతున్నారంటే వాడు ఒక రోజు కూల్ చేసి కరెంట్ 2 రోజుల కూల్ చేసి ఒక ఆడమే కరెంటు బిల్లు కట్టాల్సి వస్తుంది. అదే కరెంటు బిల్లు మాఫ్ అయింది అనుకో, ఆ 2 రోజుల కూలీ అనేది వాళ్ళ పిల్లల చదువులకో బట్టలకో దేనికో ఉపయోగిస్తుంది కదా. ఇప్పుడు వ్యవసాయం కోసం అని 1,00,000 రూపాయలు లోన్ తీస్తున్నారు. అది వడ్డీ వడ్డీ అయి పెండింగ్ అయిపోయి అది కట్టలేక రెన్యువల్ చేయండి రెన్యువల్ చేయండి అంటే సొమ్ములు తాకట్టు పెట్టి ఉన్నోడు లేనోడు అవన్నీ కట్టవలసి వస్తుంది. ఇప్పుడు కొంచెం అమౌంట్ అయితే ప్రభుత్వము రుణమాఫీ చేసింది కదా, రైతులకు ధైర్యం అయిపోయింది అనమాట. ఇప్పుడు రైతు బంధు ఎకరాకి ఇందులోకి దిగిన.
అంటే ముఖ్యంగా ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం లభించే అవకాశం ఉందా?
ఉందండి, ఉంది.
అంటే ఒక ఎమ్మెల్యే ఎంపీ కూడా లేకుండా?
ఉంది, ఉంది. ఎమ్మెల్యే ఎంపీ లేక కూడా ఉంది. ఎమ్మెల్యేతో కూడా పోరాడగలుగుతాం.
ఆహా, ఆహా, ఆహా.
కేఎల్ ఎమ్మెల్యే తోటి కూడా పోరాడతాం మేము.
అచ్చా, స్వపక్షంతో కూడా.
స్వపక్షంతో కూడా పోరాడతాం.
ఓకే
ఎందుకు మనము మన ఎమ్మెల్యే అన్నప్పుడు మన ఊరికి కూడా సభ్యురాలే కదా మేడం, ఎవరైనా సరే. ఆమె మేడం తోటి కూడా కొట్లాడతాం, ఆపోజిట్ ఉన్న వాళ్ళతో కొట్లాడతాము. మన అధికారం ఉన్న వాళ్ళకి ఫస్ట్ రిక్వెస్ట్ పెట్టుకుంటాం, వాళ్ళ ద్వారా పోతాము.
ఓకే
అయినా వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు ఏదైనా అబ్జెక్షన్ చేస్తే పోరాటానికి సిద్ధం. నేను మా మహిళలందరినీ ఏకం చేసి నా వంతు సహాయం నేను చేస్తా, నేను ముందుకెళ్తాను.
ఓకే. నామినేషన్ వేసిన నేపథ్యంలో మీరు బహిరంగంగా ఈ సిరిగిపురం ప్రజ అన్ని వర్గాల ప్రజలకు మీరు ఏమి అప్పీల్ చేయదలుచుకున్నారు?
నన్ను గెలిపిస్తే
నన్ను గెలిపిస్తే ఊర్లో ఉన్న సమస్యలన్నీ నేను 100% పరిష్కరిస్తా, 100% పరిష్కరిస్తా. రోడ్లు, పిల్లల ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగం పొందే పిల్లలు జిమ్ముకోవాలి. జిమ్ముకోవాలంటే ఈ ఊరు నుంచి ఆ ఊరుకు మహేశ్వరం పోవాల్సి వస్తుంది. నా దగ్గర చదువుకున్న పిల్లలు కానిస్టేబుల్, కండక్టర్లు అయింది. జిమ్ముకోవాలంటే అటు వెళ్ళాల్సి వస్తుంది. జిమ్ సౌకర్యం లేదు. జిమ్ సౌకర్యం, రోడ్ల సౌకర్యము. ఇప్పుడు ఒక 2% అట్లా ఇందిరమ్మ ఇల్లు రాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు
ఒక లైబ్రరీ
ఇప్పించే పథకము, మళ్ళీ లైబ్రరీ, పిల్లలు గ్రూప్స్కు వాటికి ఎగ్జామ్స్కు ప్రిపేర్ కావాలంటే వీళ్ళందరూ ఉన్నారు. ఈ యువకులు అందరు నన్ను ముందుకు రావాలన్నారు. నేను వచ్చిన వాళ్ళందరి సపోర్ట్ తోటి ఒక లైబ్రరీ, రోడ్లు, అందరికీ ఇంకా 10% అట్లా గ్యాస్ రాలేదు వాళ్ళకి. ఇంకా కొన్ని ప్రభుత్వ పట్టా భూములు కొంచెం ఇష్యూలు ఉన్నాయన్నమాట. అప్పుడు ఏదో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండడం వల్ల పీటీ వాడి అది వాడి ఏదో కొన్ని కొన్ని అవి ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వంతో పోరాడి నేను అవి క్లియర్ చేసి సరైన వాళ్ళకి న్యాయం చేయలేదు చూస్తాను.
అంటే మీరు ఒక సర్పంచ్గా పోటీ చేసే అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, జిల్లా ఇన్ఛార్జ్ మన శ్రీధర్ బాబు కావచ్చు, ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ కావచ్చు, వారు ఒక ఇంద్రకంటి మంజులా వెంకటేష్ గౌడ్గా ఏం చెప్పగలరు?
పలుకుబడిన వాళ్ళకి.
అందరికీ thanks. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీకే thanks. ఎందుకంటే వీరి పరిపాలన అనేది నేను 2 సంవత్సరాలు చూసిన. రేవంత్ రెడ్డి సార్కి, ఇంకా శ్రీధర్ బాబు సార్కి, కేఎల్ఆర్ సార్ గారికి అందరికీ thanks. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా thanks మీ పార్టీ తరఫున.
ధన్యవాదాలు మంజులా వెంకటేష్ గౌడ్ గారు. కెమెరామెన్ ఆకుల నరసింహరావుతో ఉప్పు వీరాంజనేయులు, రంగారెడ్డి జిల్లా.
వెంకటేష్ అన్నకి మైక్ మాట్లాడతారు.